అందరికీ నమస్కారం అండి.
బాబు కూడా ఈరోజు వచ్చేసింది.
శ్రీ విశ్వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
బాబు వచ్చేసింది కాబట్టి
ఈ నూతన సంవత్సరం మనందరికీ కూడా మనందరి జీవితాల్లో బాధలన్నీ పోయి చక్కగా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో అందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఇంత ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అయినందుకు చాలా సంతోషంగా ఉందండి. అయితే ఇవాళ పూజకి ముందే నేను ఉగాది పచ్చడి అని సిద్ధం చేసుకున్నానండి. ఈ పువ్వులు కొంచెం దేవుడికి పెట్టమని చెప్తున్నాను మా వారిని. చెప్తుంటే ఆయన పొద్దున్నే నువ్వు అడ్డం వస్తావేంటి అన్నిటికీ అని అంటున్నారు. మరి వీడియోలు చేసుకోవాలంటే మరి అడ్డం రావాలి కదా, అందుకనే మరి ఆ పూజ చేసుకునేటప్పుడే మరి మనం ఆ వీడియోలన్నీ మనకు కావాలి కదా, అందుకనే నేను చేస్తాను అనమాట. అదే అంటున్నాను. అవి పొద్దున్నే నా పని అవ్వట్లేదు, నీ పని అవ్వట్లేదు అని చెప్పేసి విసుక్కుంటున్నారు. అదనమాట అండి. అందుకనే నేను ఆయనకి ఇచ్చేసి ఇంక నేను నేను ఈరోజు ఏం చేశానంటే నూతన సంవత్సరం నిన్న బుక్ తెప్పించుకున్నానండి. వినదగునెవ్వరు చెప్పినా అని కొత్త బుక్ వచ్చింది, చాగంటి గారిది, శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిది. ఆయన బుక్ తెప్పించుకున్నాను. అట్లాగే ఈ ఇప్పుడు నేను ఈ ఈ శారీ కట్టుకున్నాను కదండి, ఇది శ్రీ నందమూరి తారక రామారావు గారి ఊరు నిమ్మకూరులో మాకు మొన్న ముక్కేటు ఏకాదశి రోజున అన్నమాచార్య సంకీర్తన అయింది కదా, అక్కడ వాళ్ళు పెట్టారండి. అక్కడ ఆ ఊర్లో పెట్టారు వెంకటేశ్వర స్వామి గుడిలో. అందుకనే నాకు కట్టుకోవాలనిపించి ఇది కట్టుకున్నాను అనమాట. కాటన్ది అది చాలా బాగుంది. ఆ పని చేసేటప్పుడు అది కట్టుకున్నాను. ఇదిగోండి పూజ. శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఈ బుక్లో అండి వినదగునెవ్వరు చెప్పిన ఫస్ట్ పేజ్ ఏముందంటే, ఒక అడవిలో చిలకలు ఉంటాయి, ఒక వేటగాడు వచ్చి వలేస్తాడు, వాటికి గింజలేసి ఆ గింజల కోసం వాళ్తాయి. ఒక ఋషి చూసి వాటి మీద జాలిపడి వాటిని వేటగాడిని బ్రతిమలాడి వాటిని వాటికి ప్రాణభిక్ష పెడతాడు. ఇంకెప్పుడు మీరు ఇలా వాలబాకండి అని చెప్పి చెప్తాడు. అలాగే అంటాయి. మళ్ళీ తర్వాత కొన్ని రోజులకి ఆ ఋషి వచ్చి చూస్తాడు. మళ్ళీ ఆ చిలకలు ఆ వలలో చిక్కుంటాయి. మీరు చెయ్యి వద్దన్నాను కదా ఈ పని, మీరు మళ్ళీ ఎందుకు చేశారు అని చెప్పేసి ఆ ఋషి అడుగుతాడు అని చెప్పేసి ఫస్ట్ పేజీలో ఉన్నదండి. ఇంకా డీప్గా ఉంది కానీ నాకు టైం సరిపోదని నేను కొంచెమే చెప్తున్నాను. అయితే ఏంటంటే మంచి విషయాలను మనం ఎక్కించుకుంటామండి, ఎక్కించుకుంటాం కానీ వాటిని మననం చేసుకోనమాట. మననం చేసుకుంటేనే ఆ మంచి విషయాలు మననం చేసుకుంటే మనం బాగుపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అటువంటి మంచి మంచి ఎన్నో విషయాలు ఉన్నాయండి. ఆ విషయాలన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. అయితే ఈ పండగ రోజున ఒక మంచి శుభవార్త నేను మీ అందరితో పంచుకుంటున్నానండి. ఎందుకంటే మీ అందరి ఆదరాభిమానాలను కూడా నా మీద ఎంతగానో చూపిస్తున్నారు. నేను ఖజానాలో ఒక స్కీమ్ కడుతున్నామండి. అయితే అది అయిపోయింది, ఈ మంత్తో అయిపోయిందనమాట.
ఇంకా నేను ఫోన్ చేశాను, అంటే మే మే నెల అప్పుడు తీసుకోవాలి అని ఉన్నది.
సర్వోపాధి నమ శ్రీచైతన్యాయ నమో నమ ఫలదాయ నమ ఫలదాయ నమ సంకల్పాయ నమ సంకల్పాయ నమ మధ్యగాయ నమ మూర్తే నమ భక్తహంస పారిముఖ్య నమ మాతృమాన సంయుక్తరేఖాయ నమ మల్లదశ మహాదశ నాశనాయ నమ వరమండ శరచర హింసనాయ నమ దాసాయ వరాయ నమ చంద్రమణ గణనాయ నమ అష్టాక్షర పరివాదినాయ నమ నమ మైదగ్రహాయ నమ ప్రదేశమోచగానాయ నమ మహేజ తత్పరాయ నమ ఓం ఓం శాంపేయ శరీరకాయ కర్పూర గౌరార్ధ శరీరకాయ దమిల్లకాయ చ జటాధరాయ నమ శివాయ చ నమ శివాయ.
అయితే ఫోన్ చేశాము. ఫోన్ చేస్తే పర్వాలేదండి, మీరు కట్టిన ఎమ్మటనే తీసుకోవచ్చు, మీరు కట్టేసేసి మరుసటి రోజు నుంచే తీసేసుకోవచ్చు అండి అని చెప్పేసి వాళ్ళు అన్నారండి. అయితే వీలు చూసుకుని తెచ్చుకోవాలి. ఇంకా ఎంత ఏం తీసుకుంటున్నాము, బంగారం వస్తువు ఏం తీసుకుంటున్నాము, కంటి తీసుకుంటున్నామా లేదంటే ఇంకేమైనా తీసుకుంటున్నామా, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తానండి. ఎంత లాభం వచ్చింది, మేము కట్టినప్పుడు ఎంత ఉంది, ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తానండి. ఇదిగోండి ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసేసాను. అన్నీ కావాల్సినవి అక్కడ పెట్టు పెట్టేశాను అనమాట. పెట్టేస్తే మా వారు పూజ చేస్తున్నారు, ఆయన పూజ చేసుకుంటున్నారు.
కస్తూరికా కుంకుమచర్చితాయ సీతారయవిచర్చితాయ వృతస్మరాయ యుగస్మరాయ నమ శివాయ చ నమ శివాయ.
నేను కూడా ఈ వీడియో అయిన తర్వాత నేను కూడా పూజ చేసుకుని దండం పెట్టుకుంటాను. ఈ విధంగా చక్కగా మా శివయ్య చూడండి ఎంత చక్కగా మారేడు దళంతో ఎంత చక్కగా మురిసిపోతున్నాడు.
గణత్కంకణనూపూరాయ పాదాబ్జరాజతని నూపూరాయ హేమాంగదాయ భుజంగదాయ నమ శివాయ చ నమ శివాయ. విశాలలోచనాయ వివిధంకేరుహలోచనాయ సమేక్షణాయ స్మేక్షణాయ నమ శివాయ చ నమ శివాయ.
చాలా బాగుందండి. మనందరి జీవితాల్లో కూడా ఈ ఉగాది పండగ అనేక వెలుగులు నింపాలి.
మందారమాల కలితాలకాయ కపాలమాల.
అందరూ కూడా ఆయురారోగ్యాల ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నానండి. ఇదంతా కూడా మొన్న బాలగణేశుడు బాలగణపతి గుళ్ళో శివరాత్రి రోజు చేసిందండి. ఇది శివరాత్రి రోజు శివగానామృత కళ్యాణం జరిగింది కదా, అదండి. ఇది ఎందుకు పెడతానంటే నేను ఇప్పుడు కట్టుకున్నటువంటి రాణి కలర్ శారీ ఆ గుడి వాళ్ళు శివగానామృతం అయిన తర్వాత సన్మానం చేసి ఆ శారీ పెట్టారండి. అందుకనే ఒకసారి అది కూడా ఆ విషయం కూడా మీకు ఈ వీడియో ముఖంగా చెప్దామని ఈ క్లిప్పింగ్ కూడా నేను యాడ్ చేస్తున్నాను.